నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
జమ్మికుంట మండలంలోని విలాసాగర్ గ్రామానికి చెందిన వేల్పుల శ్రీనివాస్ అనే వ్యక్తి విద్యుత్ షాక్ తో మృతి. వీణవంక మండలంలోని మామిడాలపల్లి గ్రామంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు. వీణవంక మండల సర్వసభ్య సమావేశాన్ని వాయిదా వేసిన ఎంపీపీ రేణుక. వీణవంక మండల కేంద్రంలో హనుమాన్ శోభాయాత్రకు 10,016 రూపాయలు అందజేసిన యాప్ టీవీ అధినేత పాడి ఉదయానందరెడ్డి. కమలాపూర్ మండలం మరిపెళ్లి గూడెంలో ఆదిత్య అమృత మల్టీ స్పెషాలిటీ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. ఇల్లందకుంట అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవ సంస్థ ఆధ్వర్యంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు.
వీణవంక మండల సర్వసభ్య సమావేశం కోరం లేనందున వాయిదా పడింది. వీణవంక మండలంలోని పలు గ్రామాల్లో ఉన్న సమస్యలను చర్చించేందుకు మండల సభ్య సమావేశాన్ని గురువారం నిర్వహించేందుకు ఎంపీపీ మూసి పట్ల రేణుకా తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాట్లను చేశారు. సర్వసభ్య సమావేశానికి వివిధ గ్రామాలకు సంబంధించిన ఎంపీటీసీలు హాజరు కాకపోవడంతో కోరం లేనందున సమావేశాన్ని వాయిదా వేసుకుంటున్నట్లు ఎంపీపీ మూసి పట్ల రేణుకా తిరుపతి రెడ్డి తెలిపారు.
ఈరోజు మన వీణవంక మండల సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన గౌరవ ఎంఆర్ఓ గారికి మరియు ఎంపీడీఓ గారికి మరియు వీణవంక మండల సర్పంచులకు, ఎంపీటీసీలకు, వీణవంక మండల అధికారులకు, అందరికీ, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు ఈ సర్వసభ్య సమావేశానికి కోరం లేనందున వాయిదా వేయడం జరుగుతుంది. మళ్ళా ఈ సమావేశాన్ని ఒక 15 రోజుల్లో మళ్ళీ నిర్వహిస్తామని తెలుపుతూ సభను వాయిదా వేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వీణవంక మండలంలోని అతి పురాతనమైన శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా గురువారం రోజున శ్రీ వెంకటేశ్వర పద్మావతి అమ్మవార్లను సర్వాంగ సుందరంగా పట్టు వస్త్రాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మహాపూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించగా వందలాది మంది భక్తులు వెంకటేశ్వర నామస్మరణ చేస్తూ పల్లకి సేవలో నిర్వహించారు. దేవాలయంలో ఆలయ ధర్మకర్త పాడి రామకృష్ణారెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ప్రియ నిజా గోకుల నందన గోవింద
గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద
నందనందన
గోవింద
నవనిత చోర
గోవింద
పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద గోవింద గోవింద
వరాహ నరసింహ వామన భుగ్రామ బలరామానుజ మిత ఫలద
గోవింద గోవింద గోవింద
పాప వినాశక పాహి మురారే శ్రీ ముద్రాంకిత శ్రీ వత్సాంకిత ధరణి నాయక దినకర తేజ
గోవింద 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 గోవింద
గోవింద హరి గోవింద గోకుల
గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద
పద్మావతి ప్రియ
గోవింద
ప్రసన్నమూర్తి అభయస్త ప్రదర్శన.
గోవింద గోవింద.
జమ్మికుంట పట్టణంలోని పంచముఖ అభయాంజనేయ స్వామి దేవాలయం నుండి గాంధీ చౌరస్తా వరకు పట్టణ పురవీధుల గుండా హనుమాన్ శోభాయాత్రను అంగరంగ వైభవంగా నిర్వహించారు. వైశాఖ శుద్ధ పౌర్ణమిని పురస్కరించుకుని శ్రీ పంచముఖ హనుమాన్ దేవాలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రధాన ఆచార్యులు హనుమాన్ శోభాయాత్రను శ్రీ పంచముఖ హనుమాన్ దేవాలయం నుండి జమ్మికుంట పురవీధుల నుండి గాంధీ చౌరస్తా రామాలయం వరకు హనుమాన్ శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రసాదాచార్యులు మాట్లాడుతూ వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున హనుమాన్ శోభయాత్ర నిర్వహించడం ప్రతి సంవత్సరం జరుగుతోందని, పాడి పంటలు పండాలని, వర్షాలు సమృద్ధిగా పడాలని, సమస్త ప్రాణులు బాగుండాలని ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని తెలిపారు. కార్యక్రమానికి పెద్ద ఎత్తున హనుమాన్ భక్తులు, కోలాట బృందాలు వచ్చి విజయవంతం చేశారని ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో గాడి తప్పిన విద్యా వ్యవస్థను రేవంత్ రెడ్డి ప్రభుత్వం సరిదిద్దాలని, విద్యారంగంపై బీఆర్ఎస్ చేసిన తప్పులను కాంగ్రెస్ చేయవద్దని రేవంత్ రెడ్డి రాష్ట్రం ఎన్నికల హామీలో విద్యార్థులకు ఇచ్చిన హామీలను విద్యా సంవత్సరం ప్రారంభం కాగానే అమలు చేయాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కసిరెడ్డి మణికంఠారెడ్డి అన్నారు. హుజూరాబాద్ పట్టణంలోని ఏఐఎస్ఎఫ్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశానికి ముఖ్య అతిథిగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు కసిరెడ్డి మణికంఠారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మణికంఠారెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పాలనలో విద్యారంగం పూర్తిగా భ్రష్టుపట్టిపోయిందని, విద్యారంగంపై కేసీఆర్ సమీక్ష చేయకుండా రాష్ట్రంలో విద్యను పూర్తిగా ప్రైవేటు పరం చేశారని, గత 10 ఏళ్లలో గాడి తప్పిన విద్యారంగాన్ని కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగాన్ని బలోపేతం చేయాలని, ప్రైవేటు విద్యా సంస్థలు చేస్తున్న ఫీజుల దోపిడీ అరికట్టే విధంగా ఫ్రీజర్ నియంత్రణను చట్టాన్ని కఠినంగా అమలు చేసేలా చర్యలు తీసుకోవాలని, రాష్ట్రంలో గత 4 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు విడుదల కాక విద్యార్థులు సర్టిఫికెట్ల కోసం కళాశాలకు ఫీజులు చెల్లించాల్సిన పరిస్థితి ఉందని, రాష్ట్రంలో ప్రభుత్వ విద్యారంగ బలోపేతానికి ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, సంక్షేమ హాస్టళ్లు, యూనివర్సిటీల్లో మౌలిక వసతులు కల్పించి ఖాళీగా ఉన్న టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టుల భర్తీ చేసి ప్రభుత్వ విద్యాలయాల్లో విద్యా ప్రమాణాలు పెరిగేలా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయాలని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో విద్యార్థులకు, యువకులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, విద్యార్థులకు ఇస్తామన్న ఎలక్ట్రిక్ స్కూటీలు, అలాగే ల్యాప్టాప్స్, మండలానికి ఇంటర్నేషనల్ పాఠశాలను ఏర్పాటు చేయాలని, కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల సంక్షేమానికి కృషి చేయాలని, విద్యార్థులకు ప్రభుత్వ విద్యను మరింత అందుబాటులోకి తీసుకురావాలని, ఫీజుల పేరిట ప్రైవేటు విద్యా సంస్థలు చేస్తున్న ఫీజుల దోపిడీని అరికట్టాలని, ప్రభుత్వం విద్యాశాఖ ఫీజులు నియంత్రణకి కఠిన చర్యలు అమలు చేసి నిబంధనలు పాటించని విద్యా సంస్థలను సీజ్ చేయాలని మణికంఠారెడ్డి డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు రామరాపు వెంకటేష్, జిల్లా సహాయ కార్యదర్శి కేశబోయిన రాము యాదవ్, మండల అధ్యక్షుడు వేణుగోపాల్, నాయకులు రోహిత్, కృష్ణ, వంశీ, రవి తదితరులు పాల్గొన్నారు.
గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో భ్రష్టు పట్టిపోయినటువంటి విద్యారంగాన్ని గాడిలో పెట్టాల్సిన బాధ్యత కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థుల సంక్షేమంపై వెంటనే విద్యారంగాన్ని గాడిలో పెట్టడానికి సమీక్షలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. గత తెలంగాణ 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ముఖ్యంగా విద్యార్థుల చదువుల కోసం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని నిర్వీర్యం చేసే విధంగా విద్యార్థులకు 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో చదువుకునేందుకు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇవ్వకుండా పేద విద్యార్థులను ఉన్నత విద్య దూరం చేసింది కేసీఆర్. తెలంగాణ రాష్ట్రంలో గత 3-4 సంవత్సరాల నుంచి దాదాపు 7,000 పైచిలుకు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఇలా విద్యా సంవత్సరం పూర్తయింది, మళ్ళీ విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే దశలో ఉంది. ఇలా విద్యా సంవత్సరం పూర్తి చేసుకున్న, చదువులు పూర్తి చేసుకున్న విద్యార్థులు సర్టిఫికెట్ల కోసం కళాశాలకు వెళ్తే కళాశాల యాజమాన్యాలు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు, ఫీజులు చెల్లిస్తానే సర్టిఫికెట్లు ఇస్తామంటూ విద్యార్థులు ఇబ్బంది పెడతా ఉన్నాయి. అనేక మంది పేద విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ ఆసరా చేసుకొని ఇలా చదువుకుంటే ఇలా రియంబర్స్మెంట్ రాక, ఇలా సర్టిఫికెట్లు తీసుకోలేక, పై ఉన్నత చదువులేక ఇలా విద్య దూరమయ్యే అవకాశం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు వెంటనే తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసి ఇలా పేద మధ్యతరగతి విద్యార్థులకు అండగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ విధంగా విద్యారంగాన్ని భ్రష్టు పెట్టించారో ఆ విద్యారంగాన్ని దేశంలోనే తెలంగాణ విద్యారంగం నెంబర్ 1 తీర్చే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. కాబట్టి రానున్న విద్యా సంవత్సరం ప్రారంభంగానున్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాల కళాశాలలో మౌలిక వసతులు, సంక్షేమ హాస్టల్లో మౌలిక వసతులు కల్పించాలని, రాష్ట్రంలో ప్రైవేట్ విద్యా సంస్థల ఫీజుల దోపిడీకి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కఠిన చట్టాలు అమలు చేయాలని చెప్పి ప్రభుత్వ యూనివర్సిటీలకు ఇన్ఛార్జ్ వీసీలు కాకుండా పూర్తి స్థాయి వీసీలను నియమించి యూనివర్సిటీలో ఉన్న సమస్యల పరిష్కారానికి యూనివర్సిటీలో విద్యా ప్రమాణాలు పెరుగుతాయి రేవంత్ రెడ్డి గారు కృషి చేయాలని చెప్పి సందర్భంగా ఏఐఎస్ఎఫ్ పక్షాన్ని డిమాండ్ చేస్తూ వెంటనే రాష్ట్రంలో ఉన్న పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేసి ఇలా పేద విద్యార్థులకు అండగా ఉండాలని రేవంత్ రెడ్డి గారిని ఏఐఎస్ఎఫ్ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరిపెల్లిగూడెం గ్రామంలో అమృత హాస్పిటల్ మరియు ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ జమ్మికుంట వైద్యులు నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. వైద్య శిబిరానికి సుమారు 400 మంది రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించి సుమారుగా 80,000 రూపాయల విలువ గల మందులు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో సూపర్ స్పెషాలిటీ వైద్యులు డాక్టర్ భావనారెడ్డి, నరాల వైద్య నిపుణులు డాక్టర్ ప్రశాంత్ రెడ్డి, గుండె వైద్య నిపుణులు doctor Srinivas, general physician doctor Vijetha Reddy, ఛాతీ వైద్య నిపుణులు మరియు హాస్పిటల్ సిబ్బంది తమ సేవలను అందించడం జరిగింది. మరిపెల్లిగూడెం గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ డాక్టర్లకు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా Amrutha hospital, Aditya multi speciality hospitals management Elka Devender Reddy పేద ప్రజల కొరకు మున్ముందు మరిన్ని గ్రామాల్లో ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. వైద్య శిబిరానికి సహకరించిన గ్రామ పంచాయతీ కార్యాలయ నిర్వాహకులకు, పెద్దలకు హాస్పిటల్ యాజమాన్యం ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
వీణవంక మండల కేంద్రంలో హనుమాన్ భక్తుల కోరిక మేరకు హనుమాన్ శోభయాత్రకు 10,116 రూపాయల భారీ విరాళాన్ని యాప్ టీవీ అధినేత ఉదయానందరెడ్డి అందజేశారు. వీణవంక మండల కేంద్రంలో హనుమాన్ భక్తి శ్రద్ధలతో పవిత్రమైన నియమ నిష్ఠలతో హనుమాన్ మాలధారణ ధరించిన 60 మంది హనుమాన్ భక్తులు అందరూ కలిసి మండల కేంద్రంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భారీ హనుమాన్ శోభయాత్రని నిర్వహించాలనుకున్నారు. అందులో భాగంగా పాడి ఉదయనందన్ రెడ్డి శోభయాత్ర కోసం హనుమాన్ భక్తులు విరాళాన్ని అడిగారు. వెంటనే స్పందించిన పాడి ఉదయనందన్ రెడ్డి వారి అనుచరులతో హనుమాన్ శోభయాత్రకి 10,116 విరాళంగా అందించారు. హనుమాన్ మాలధారణ భక్తులు మాట్లాడుతూ ఆ శ్రీరాముడు ఆంజనేయుని ఆశీస్సులు పాడి ఉదయనందన్ రెడ్డి మరియు వారి కుటుంబ సభ్యులపైన ఉండాలని కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ మాలధారణ స్వాములు మరియు మాజీ జెడ్పీటీసీ దాసరపు ప్రభాకర్, అమృత ప్రభాకర్, సమీల చిట్టి, మంతన శ్రీధర్, తాళ్లపల్లి కుమార్ స్వామి, దాసరపు వంశీకృష్ణ, తోట్ల రాకేష్, సిరిగిరి రాజశేఖర్, కోరె రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
పాడి ఉదయనందన్ రెడ్డి సార్, వీళ్ళు స్వామికి శోభయాత్ర ఉంది, హనుమాన్ స్వామి వాళ్ళందరూ అడిగిన వెంటనే వీళ్ళకి స్పందించి 10,016 రూపాయలు పంపించడం జరిగింది. అయితే ఈ స్వాములందరి శోభయాత్రలో మా అందరూ అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని విజయంగా నిర్వహించాలని సారు వీళ్ళకి తెలియజేయమని చెప్పారు. మళ్ళీ అట్లనే 10,016 ఇవ్వడమే కాకుండా ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో సార్ నిర్వహిస్తారు వీణవంకలో, మీకు అందరికీ తెలుసు. అత్యధికంగా విరాళం ఇచ్చినందుకు స్వామి తరఫున స్వామికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించి దేవుని ఆశీస్సులు ఉదయనందన్ రెడ్డి మీద ఉండాలని, మీ అందరి యొక్క సహాయ సహకారాలు అందించాలని మేము కోరుకుంటున్నాం.
వీణవంక మొదటిసారిగా హనుమాన్ శోభయాత్రకు సహకరించిన దాతలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ముఖ్యంగా మేము ఫోన్ కాల్తో వెంటనే ఫోన్ చేయగానే వెంటనే స్పందించి 10,000 రూపాయలు స్పాన్సర్ చేసిన FTV CEO గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మిగతా ప్రజాప్రతినిధులకు, దాతలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు మా మందిరం తరపున.
వీణవంక మండలంలోని మామిడాలపల్లి గ్రామంలో అతి పురాతనమైన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ సత్యనారాయణ స్వామి వారి సామూహిక వ్రతాలు ఘనంగా నిర్వహించారు. వీణవంక మండలంలోని మామిడాలపల్లి గ్రామంలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు గురువారం వైశాఖ శుద్ధ పౌర్ణమి పురస్కరించుకుని ఆలయంలో శ్రీ సత్యనారాయణ స్వామి సామూహిక వ్రతాలను నిర్వహించారు. ఆలయ అర్చకులు సంతోష్ చార్యుల ఆధ్వర్యంలో నిర్వహించారు. సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో పూజించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ దాచేపల్లి సత్యనారాయణతో పాటు గ్రామస్తులు, కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
తర్వాత మీరు తెచ్చిన పండ్లు, మీరు తెచ్చినటువంటి పూజా సామాను ఏవైతే ఉన్నాయో వాటిపైన చల్లండి. అపవిత్రో పవిత్ర సర్వాంగదాయ స్మరేత పుండరీకాక్షాయ పుండరీకాక్షాయనే నమః. తర్వాత మీ పైన నీళ్లు చల్లుకోండి. అపవిత్రో పవిత్ర సర్వాంగదాయ స్మరేత పుండరీకాక్షాయ పుండరీకాక్షాయ పుండరీకాక్షాయణే నమః. అయిపోయిందా? మళ్ళీ రెండు అక్షంతలు తీసుకోండి. చేతులు జోడించండి. హరే.
జమ్మికుంట మండలంలోని విలాసాగర్ గ్రామానికి చెందిన వేల్పుల శ్రీనివాస్ అనే రైతు విద్యుత్ షాక్తో మృతి చెందాడు. జమ్మికుంట మండలంలోని విలాసాగర్ గ్రామానికి చెందిన వేల్పుల శ్రీనివాస్ బుధవారం అర్ధరాత్రి ఈదురుగాలులు రావడంతో కరెంటు వైర్ కింద పడిపోయింది. తెల్లవారుజామున కరెంటు వైరు సరిచేస్తుండగా ప్రమాదవశాత్తు 11K wire తాకి విద్యుత్ శాఖకు గురై అక్కడికక్కడే మృతి చెందాడు. మృతునికి ఇద్దరు కూతుర్లు, భార్య ఉన్నారు. ఇటీవల కాలంలోనే పెద్ద కూతురికి వివాహం చేశారు. ఇంటికి పెద్ద దిక్కుగా ఉన్న శ్రీనివాస్ మృతి చెందడంతో కుటుంబ సభ్యులు బోరున విలపించారు.
ఇల్లందకుంట అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవా సంస్థ సత్రంలో శ్రీరామ సమేత సత్యనారాయణ స్వామి వ్రతంను ఘనంగా నిర్వహించారు. ఇల్లందకుంట మండల కేంద్రంలోని ఆర్యవైశ్య సేవా సంస్థ ఆధ్వర్యంలో శుద్ధ పౌర్ణమి సందర్భంగా సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించారు. ఈ సందర్భంగా దంపతులు సత్యనారాయణ స్వామి వ్రతంలో కూర్చుని స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవా సంస్థ సేవా సభ్యులకు, శాశ్వత సభ్యులకు మెమెంటోలతో సన్మానం చేశారు.
జరిగింది. ఆ యొక్క వృత్తాంతాన్ని చెప్తాను, మీకు అందరూ కూడా చెప్తానని చెప్పి చెప్తా ఉన్నాడు. ఓ మునిశ్రేష్ఠారా, పూర్వకాలంలో నారద మహాముని లోకాలన్నీ అనుగ్రహిస్తున్నటువంటి వాడై, అంటే లోకాన్ని తిరుగుతున్నటువంటి వాడై తుదకు భూలోకానికి వచ్చినట. భూలోకంలో మానవులు చాలా కష్టాలు పడుతున్నారట. కష్టాలు అంటే కష్టాన్ని ఒక రకంగా మనం ఏం కొలుస్తాము? దరిద్రం అంటాము. దరిద్రం అంటే ఒకరికేమో డబ్బు లేని దరిద్రం, ఒకరికేమో అగద దరిద్రం, ఒకరికేమో లేని దరిద్రం, ఒకరికేమో వ్యాధి దరిద్రం, ఒకరికేమో మనస్థితి ఒక రకంగా ఉండదు, మనసు ఒక రకంగా ఉండదు. అటువంటి దరిద్రాలన్నీ కూడా మానవులకు ఉన్నాయట. మరి మానవుని కష్టాలన్నీ కూడా తొలగిపోవాలంటే దానికి సులభమైన మార్గం ఏదైనా ఉన్నదా అని చెప్పి ఆ జనులందరూ చూసినటువంటి నారద అనుకున్నాడు. అనుకోని నా యొక్క సందేహానికి.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
జమ్మికుంట మండలంలోని విలాసాగర్ గ్రామానికి చెందిన వేల్పుల శ్రీనివాస్ అనే వ్యక్తి విద్యుత్ షాక్తో మృతి. వీణవంక మండలంలోని మామిడాలపల్లి గ్రామంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు. వీణవంక మండల సర్వసభ్య సమావేశాన్ని వాయిదా వేసిన ఎంపీపీ రేణుక.
వీణవంక మండల కేంద్రంలో హనుమాన్ శోభాయాత్రకు 10,016 రూపాయలు అందజేసిన యాప్ టీవీ అధినేత పాడి ఉదయానందరెడ్డి. కమలాపూర్ మండలం మరిపెళ్లి గూడెంలో ఆదిత్య అమృత మల్టీ స్పెషాలిటీ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. ఇల్లందకుంట అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవ సంస్థ ఆధ్వర్యంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.